పుట్టువు తెలియని పురుషాధములు భూమి, పుట్టనేమి లేక గిట్టనేమి, పుట్టలో నచెదలు పుట్టవా గిట్టవా, VISWADABHIRAMA VINURAVEMA. తన జన్మకు ఫలమేమో ఎరుగని మూర్ఖుడు ఉన్నా చచ్చినా ఒకటే. అతడు పుట్టలోనే పుట్టి గిట్టే చెదలు వంటివాడు. పురుషుల రసి కొన్ని పుణ్యభూములంటుండ్రు, బుద్ధి లేదో ఇదియు భూమి కాదో. పుణ్యమనగనేమి పురుషుని కర్మమే, VISWADABHIRAMA VINURAVEMA. కొన్ని చోట్ల పుణ్యభూములంటారు. అంటే మిగిలినవన్నీ పాపపు భూముల అనే ప్రశ్న వస్తుంది. నిజానికి అన్నీ సమానమే. ఎవరి కర్మలే వారి యొక్క పుణ్యపాపాలకు మూలాలు. మాయ జగములోని మమకార వృత్తిచే మాయదగలి మనసు మంకు విడక, మదపు చేత చేత మహితులెట్లౌదురు, VISWADABHIRAMA VINURAVEMA.
ఈ మనుజులు మాయ ప్రపంచంలోని మమతలకు చిక్కి మూర్ఖులతో దుష్కర్మలు చేస్తుంటారు. వాళ్ళు ఉత్తములు కాజాలరు. మాయను చెరసాల మనసను గొలుసులు భేదమనెడి బొండ బెరసియుండు డిట్టి కర్మబద్ధుడెన్నడు ముక్తుడౌ VISWADABHIRAMA VINURAVEMA. మాయయే ఖైదు, మనస్సే కట్టుగొలుసులు, భేదబుద్ధియే బొండకొయ్య. ఇవే మనిషిని కర్మబద్ధునిగా చేస్తాయి. ఇట్టివానికి ముక్తి లభించదు. హేమనగము చేత నెప్పుడు గలవాడు వెండి కొండపైని వెలయువాడు. ఎత్తవలెస బిచ్చమేమనవచ్చురా VISWADABHIRAMA VINURAVEMA. శివుని విల్లు బంగారు కొండ అనదగ్గ మేరువు, శివుని ఇల్లు వెండికొండ అయిన కైలాసం. అయితేనేం బిచ్చమెత్తటం తప్పిందా? చూడగా కర్మానుభవం ఈశ్వరునికి కూడా తప్పలేదు కదా. ఆలు బిడ్డలనుచు అతిమోహముననున్నా ధనము మీద వాంచ దగిలియున్నా నట్టి నరులకెల్ల నవని ముక్తియే లేదు VISWADABHIRAMA VINURAVEMA.
భార్య బిడ్డలపైన వ్యామోహం, ధనంపైన అత్యాశ ఉన్నవాడికి మోక్షం లభించటం కష్టం. ఇంద్రభోగమనగా ఇంద్రజాలమనగా ఇంద్ర పదవి అనగా నిన్నియొకటే. కలియుగమున నరులు కానరు భ్రమచేత VISWADABHIRAMA VINURAVEMA. ఇంద్రభోగానికి ఇంద్ర పదవికి యాగాలెన్నైనా చేస్తారు. ఇది మాయ. ఈ విషయాన్ని కలియుగంలో మనుషులు గుర్తించరు. మోహం యొక్క స్వభావమట్టిది.